ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం జ్యోతి ప్రజ్వలన ద్వారా ఈ రోజు మనం ఇటువంటి మంచి కార్యక్రమానికి మనం ఈరోజు ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా ఒక్కసారి మీ యొక్క కృతజ్ఞత హర్షాతిరేకాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అర్జున్ రెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కార్యక్రమాన్ని job mega fair event start చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సీకర్స్ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం. స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఆసియా విపిఆర్ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తున్నాం. Thank you everyone, all the best. పెద్ద ఎత్తున ఈరోజు జాబ్ సీకర్స్ పార్టిసిపేట్స్ విచ్చేసిన సందర్భంగా విపిఆర్ ఫౌండేషన్ వాలంటీర్స్ యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్. కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, రష్ అవసరం లేదు. దయచేసి అందరూ కూడా క్యూ లైన్ మెయింటైన్ చేసి మీ యొక్క రెలవెంట్ ప్రొఫైల్ ఏదైతే ఉందో, రెలవెంట్ జాబ్ డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో ఆ స్టాల్స్ రీచ్ అయ్యి హెచ్ఆర్స్తో ఇంటరాక్ట్ అయ్యి మీరు ఈరోజు ఇంటర్వ్యూస్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకున్నాం. కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హాల్ నెంబర్ 2లో కూడా చాలా కంపెనీ స్టాల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి డబుల్ చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా మీరు ఇంటరాక్ట్ అయ్యి మీ రెజ్యూమ్స్ ని సబ్మిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా హాల్ నెంబర్ 2లో కూడా క్లియర్ గా చూడొచ్చు. ప్రతి స్టాల్ దగ్గర కూడా డిస్ప్లే బ్యానర్స్ ఉన్నాయి, ఏ ఏ కంపెనీ ఏంటనేది. సో అందరూ కూడా మీరు మీకు మీ జాబ్ ఏదైతే మీ రెజ్యూమ్ లో ఉన్న స్కిల్ సెట్ ని బట్టి ఆ రెలవెంట్ జాబ్ ప్రొఫైల్స్ కి అప్లై చేసుకోవాలి మీరు అందరూ కూడా.
Because I work in our area, there are many banks, employees.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల 15వ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ 17వ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో
రెండవసారి డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా.
నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటోనగర్లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.